నా స్థలానికి వచ్చి నన్నే బెదిరిస్తుందా? అసలు ఎంత ధైర్యం ఆ మీనాకి? ఏం చూసుకొని అది అంత రెచ్చిపోతుందో, దానికి ఆ ధైర్యం అనేది లేకుండా చేస్తాను అని చెప్పేసి గట్టిగా అనుకుంటాడు గుణ. అయితే అంతలోనే శివ వస్తాడు. ఏంటి గుణ, ఏం చేస్తున్నావు? అయినా ఈరోజు వడ్డీ వసూలు ఏమీ లేవా? ఏంటి అంత కూల్గా ఉన్నావు అంటూ ఆలోచిస్తూ ఆలోచిస్తున్న గుణని కదిపిస్తాడు శివ. అవును, నేను వీడిని దృష్టిలో పెట్టుకొని ఎందుకు చేయకూడదు? అదేదో వీడి చేతే చేపిస్తే అసలు ఆ బాలు మీనలకి బుద్ధి రావాలంటే వీణ్ణి పావుగా వాడుకోవాలి. ఇన్నాళ్ళు వీణ్ణి వాడుకోక నేను తప్పు చేశాను. అయినా వీడి అక్కని నేను ఎందుకు జాలి చూపించాలి? అసలు వీడికి అక్క అయితే ఏంటి? వీడేమైనా నా కన్న కొడుకా, లేకపోతే నాకేమైనా తోడబుట్టిన వాడా? అసలు వీణ్ణి నేనెందుకు అంత జాగ్రత్తగా చూడాలి? అసలు వీడి దగ్గర కూడా నేను పెట్టిన డబ్బులన్నీ కూడా వసూలు చేస్తాను. అసలు నా పైసా పైసా పోగేసి చేసిందంతా కూడా వీడు ఏదో వడ్డీ వసూలు చేస్తున్నాడని వీడి మీద ఏదో కొద్దో గొప్ప కృతజ్ఞత భావం ఉంది. కానీ అసలు వీడిని అడ్డు పెట్టుకొని ఆ బాలు మీనలకి బుద్ధి చెప్పొచ్చని నాకు ఇప్పటి వరకు ఎందుకు తట్టలేదు? అయినా ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. ఆ బాలుగాన్ని పైకి పంపించి ఆ మీనాని విధవరాల్ని చేసి అందరి ముందు మీనాకి బుద్ధొచ్చేలా చేస్తాను. ఇప్పటికే ఆ ఇంట్లో మీనాకి వాల్యూ లేదు. ఇక విధవరాలైన తర్వాత వాళ్ళ అత్తయ్య గెంటేస్తుంది. ఇక ఇంటికి వచ్చి మొగుడు చచ్చిందానిలాగా ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. ఒకే దెబ్బతో మీనా మీద పగ తీరిపోతుంది, బాలుగాడి పీడ పోతుంది అనుకుంటూ ఇక బాలు ఇక బాలు గురించి మీనా గురించి ఆలోచించడం స్టార్ట్ చేస్తాడు గుణ. ఏంటి గుణ, నేను అంతలా అప్పటి నుంచి పిలుస్తుంటే పలకకుండా ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు, ఏం జరిగింది అంటూ శివ అడగగానే, రారా శివ కూర్చో, కూర్చో, నేను ఏం లేదు ఊరికేనే నీ గురించి ఆలోచిస్తున్నాను అనగానే, ఏంటి గుణ నా గురించి ఆలోచిస్తున్నావా, నా గురించి ఏం ఆలోచిస్తున్నావు అనగానే, ఏం లేదు శివ, అయినా మీ బావ అలా చేయడం కరెక్ట్ కాదు కదా శివ, అసలు నువ్వు సొంత బావమరిదివై ఉండి నిన్ను అలా చేతు విరగొట్టడం, అలాగే నాకు మీ అక్కని చూస్తే కూడా చాలా జాలనిపిస్తుంది శివ అనగానే, మా అక్కని చూస్తే జాలనిపిస్తుందా, ఎందుకు ఎందుకు గుణ, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, అవును అసలు ఇంత జరిగినా కూడా మీ అక్క అలాంటి మూర్ఖుడైన ఆ బాలుని వెనకేసుకొస్తుంది, అలాగే అలాంటి బాలు కోసం కారు కూడా కొనిపెట్టింది, అయినా మీ అక్కకి తన భర్త అంటే ప్రేమనో లేక భయమో తెలియదు, కానీ వాడికి మాత్రం మీ అక్క మీద ప్రేమ లేదు. అలాగే నిజంగా ప్రేమ ఉంటే బయట ఎవడి కోసమో ఆ కారు అమ్మే బదులు మీ అక్క బంగారం కోసమో మీ అక్కని షాప్ పెట్టి పెద్దగా షాప్ని డెవలప్ చేయడానికో యూస్ చేసుంటే నేను కూడా మీ అక్క మీద మీ బావకి ప్రేమ ఉందని అనుకునేవాడిని. కానీ నిజం చెప్పాలంటే మీ అక్కని అవసరానికి మాత్రమే వాడుకుంటున్నాడు. తనని ప్రతిసారి బాధ పెడుతున్నాడు. ఇంట్లో ఏ సమస్య వచ్చినా దానికి మీ అక్కే కారణం అంటూ మీ అక్కని బాధ పెడుతున్నాడు. మీ అక్క కూడా ఆ బాధలన్నీ తట్టుకొని ఓదార్చుకుంటుంది, తనని తానే సముదాయించుకుంటుంది. అలాగే వాళ్ళమ్మ ఎన్ని కష్టాలు పెట్టినా కూడా తను ఆ ఇంటి నుంచి బయటికి రావటం లేదు. మీ అక్క జీవితం బాగుపడాలని నువ్వెప్పుడూ అనుకోలేదా శివ అనగానే, ఎందుకు అనుకోలేదు, మా అక్కని మా ఇంటికి వచ్చేయమని చాలాసార్లు చెప్పాను అనగానే, భర్త ఉండగా ఆ మీనా మాత్రం ఎలా వస్తుంది చెప్పు, మీ అక్క రావాలి అంటే మీ బావ ఈ భూమి మీద ఉండకూడదు అనగానే, అంటే ఏం మాట్లాడుతున్నావు గుణ అనగానే, అంటే నేను ఇది చేయమని డైరెక్ట్ చెప్పట్లేదు, బట్ మీ అక్క బాగుండాలి, మీ అక్క సంతోషంగా ఉండాలి, మీ అక్క ఒకరి చేత తిట్లు పడకుండా సంతోషంగా జీవితాన్ని గడపాలి అంటే మాత్రం మీ అక్క జీవితంలో ఆ బాలుగాడు ఉండడానికి వీల్లేదు. ఆ బాలుగాడు ఉన్నన్ని రోజులు మీ అక్క సంతోషంగా కాపురం చేసుకోలేదు, అలాగే ఆ కా అత్తవారింట్లో సంతోషంగా ఉండలేదు అంటూ శివాని బాగా రెచ్చగొడుతూ ఉంటాడు గుణ. ఇక గుణ అలా రెచ్చగొడుతూ ఉండగానే ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తుంటే నాకు నిజమే అనిపిస్తుంది. పెళ్ళైన తర్వాత మా అక్క ఒక్కరోజు కూడా సంతోషంగా ఉన్నదే లేదు. వాళ్ళత్త పెళ్ళైన రోజు నుంచి ఒక్కటే టార్చర్ పెడుతుంది. నేను కూడా నేను ఆలోచించాల్సింది నువ్వు ఆలోచించావు గుణ, నిజంగా చాలా thanks. కానీ ఆ బావని ఎలా అడ్డు తొలగించుకోవాలో అర్థం కావట్లేదు. ఈ విషయం మా అక్కకి తెలిస్తే ఊరుకుంటుందా అనగానే, పాపపు పనులు మనం ఎప్పుడైనా పది మంది చూసేలా చేయకూడదు, అయినా మనం పాపం చేయట్లేదు, కానీ నేను అడ్డు తొలగించుకోవాలి అనుకున్నది నీకు ఒక ప్లాన్ అయితే చెప్తాను, అది చూసిన తర్వాత కోపం వస్తే మాత్రం నన్ను తిట్టొద్దు, నా గురించి తప్పుగా అనుకోవద్దు అంటూ గుణ అయితే చెప్పేస్తాడు. చాచా, అక్క గురించి ఇంత బాగా ఆలోచించావు, నిన్ను తప్పుగా ఎలా అనుకుంటాను, ఆ బాలుగాడి అడ్డు తొలగించుకోవాలని నాకు కూడా ఉంది, మా అక్క జీవితం సంతోషంగా ఉండాలని నాకు ఉంది, కానీ ఏం చేయాలో తెలియట్లేదు అనగానే ఇక వెంటనే కారు బ్రేకులు ఫెయిల్ చేసేయి, ఆ తర్వాత కార్ యాక్సిడెంట్లో పోయాడని అందరూ అనుకుంటారు. మొగుడు చచ్చిన తర్వాత మీ అత్త మాత్రం మీ అక్కని ఎందుకు ఉంచుకుంటుంది, ఆ తర్వాత మీ అక్క మీ ఇంటికి వచ్చేస్తుంది, మీ అక్క మీతో సంతోషంగా ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత ఆ బాలుగాన్ని మీ అక్క మర్చిపో తర్వాత అంతా సెట్ అయిపోతుంది. ఏమంటావు, ఇది నీ చేతుల్లోనే ఉంది, మీ బావ మీ అక్క నీ ఇష్టం అంటూ వెళ్ళిపోతాడు. ఆలోచిస్తూ ఉంటే గుణ చెప్పింది కూడా కరెక్టే అనిపిస్తుంది అంటూ ఇక వెంటనే బాలుని కలిసి బాలు ఉన్న కార్ దగ్గరికి వెళ్తాడు. అయితే బాలుని కలవాలా వద్దా అని అనుకుంటూ ఉండగానే ఇక అయినా వాడితో నాకేం పని లేదు, వాడిని కలవాలని మాట్లాడాలని నాకు లేదు, నేను వచ్చిన పనేదో నేను చూసుకుని వెళ్ళిపోతాను అని చెప్పేసి ఇక వెంటనే ఎవరు లేనిది చూసి ఆ కార్ బ్రేకులు అయితే తీయాలని చూస్తాడు. ఆ కారు కింద నుంచి శివ వచ్చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత అక్కడి నుంచి బాలు మీనా ఇద్దరు కలిసి వస్తూ ఉంటారు. ఆ తర్వాత బాలు మీనా ఇద్దరు కలిసి కారు ఎక్కబోతుంటే, అయ్యో మా అక్క కూడా కారు ఎక్కుతుందా అంటే నేను మా అక్క కోసం చేసిన ప్రయత్నంలో మా అక్క కూడా బలైపోతుందా, నో వీల్లేదు, మా అక్కని ఎలాగైనా ఆపాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు శివ. అయితే శివ మీనాని కలవడానికి వెళ్తాడు. అయితే ఏదో ఒకటి చేసి నువ్వే ఏదో ఒకటి సలహా ఇవ్వు గుణ అనగానే, మీ అక్కకు పక్కకు తీసుకువెళ్ళి ఏదో ఒకటి చేసి చెప్పు అని గుణ సలహా అయితే ఇస్తాడు. కానీ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుందంతా కూడా ఈ మీనా వినేస్తుంది. ఏంట్రా ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు, అయినా నన్ను పక్కకి తీసుకురమ్మనడం ఏంటి, అసలు బావను ఒక్కరిని పంపించాలని అనుకోవడం ఏంటి అనగానే, చెప్పరా ఏం చేసావంటూ చెంప కాలర్ పట్టుకొని చెంప పగలగొట్టి గట్టిగా నిలదీస్తుంది. ఆ తర్వాత అసలు నిజం చెప్పేస్తాడు. నువ్వు సంతోషంగా ఉండాలని, నీ కాపురం సజీవుగా ఉండట్లేదని నేను నిన్ను మన ఇంటికి తీసుకెళ్లాలనుకున్నాను, కానీ నువ్వు అలా నేరుగా చెప్తే రావని బావని చంపడానికి ఆ కార్ బ్రేకులు ఫెయిల్ చేశాను. అందులోనే నువ్వు వెళ్తూ ఉండడం తట్టుకోలేక ఎలాగైనా ఏదైనా సలహా ఇవ్వమని గుణాని అడిగాను. అసలు నాకు ఈ సలహా ఇచ్చింది గుణానే అక్క అనగానే ఇక వెంటనే గుణ గురించి మాట్లాడి అలాగే చెంప చెల్లుమనిపించి మొత్తం అయితే మొత్తానికి శివాకి బుద్ధి వచ్చేలాగా చేస్తుంది. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి శివాకి గుణ నిజ స్వరూపం అలాగే తన బావ నిజ స్వరూపం అంతా తెలియాలని, తన బావ ఎంత మంచివాడన్న విషయం తెలుసుకోవాలని అనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.